sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మన జీవితంలో బాబా మనకు ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా అన్నీ ఆయన నిర్ణయం ప్రకారమే జరుగుతాయనేటువంటిది మనము కృతనిశ్చయంతో ఉండాలి. లేకపోతే ఇచ్చినప్పుడు సంబరపడతాము, ఏదైనా మన నుంచి దూరం చేసినప్పుడు దుఃఖపడుతూ ఉంటాం. ఇచ్చినప్పుడు వారు మన నుంచి తీసుకున్నప్పుడు రెండు స్థితుల్లో కూడా ఒకే రకంగా మనం ఉండాలి. బాబా తన భక్తులకు నేర్పించేటువంటి జీవితంలో చాలా కీలకమైన విషయం ఇదే. ఎందుకంటే ఎప్పుడూ ఒకే రకమైనటువంటి స్థితిలో ఉండగలిగితే మనము బాబాను అద్భుతంగా ఆస్వాదించగలుగుతాం. లేకపోతే దుఃఖంలో శోకంలో బాబాను మనము ఆస్వాదించలేం. కష్టకాలంలో కేవలం దుఃఖ స్థితిలో మాత్రమే ఉంటే మరి బాబా మనకు ఏ విధంగా స్వాంతననిస్తాడు? ఇవ్వడు కదా. అందుకనే ఏది ఇచ్చినా ఏది వారు మన నుంచి దూరం చేసినా అది మన శ్రేయస్సు కోసమే అని చెప్పి మనం భావించాలి. సచ్చరితలో మనము సపత్నేకర్ కథ చదువుతాం కదా. సపత్నేకర్ యొక్క కుమారుడు మరణించి ఉండకపోతే సపత్నేకర్ బాబా దగ్గరికి వచ్చేవాడా? అదేవిధంగా మన జీవితంలో కూడా ఏదో ఒక స్థితిలో సంకట పరిస్థితి ఏర్పడితేనే కదా బాబా అనేటువంటి ఆశ్రయాన్ని మనం పొందాం. ఎందుకంటే ఎక్కడైతే మనకు స్వాంతన దొరుకుతుందో, ఎక్కడైతే మనకు లబ్ధి చేకూరుతుందో అక్కడికి మాత్రమే మనం వెళ్తాం. మన జీవితాల్లో మనం అందరం కూడా బాబా వద్ద మనకు గొప్ప ప్రయోజనం లభిస్తుంది, వారి వల్ల మన జీవితం శోభిస్తుంది అనేటువంటి దాంతోటే కదా మనం బాబాకు దగ్గరయ్యాం. అదేవిధంగా ఆ రోజు అనేక మంది భక్తులు బాబా దగ్గరికి రావడానికి తొంభై శాతం మంది ఏదో ఒక కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ కష్టం నుండి దూరమైన తర్వాత బాబాకు దగ్గరైనటువంటి తీరు మనం చూస్తూ ఉంటాం. సపత్నేకర్ కథలో కూడా ఇదే జరుగుతుంది కదా. సపత్నేకర్ కుమారుడు జబ్బు చేసి మరణిస్తే సపత్నేకరు అనేక ప్రాంతాలకు తిరుగుతాడు, అనేక మందిని ఆశ్రయిస్తాడు, అనేక దేవతా పూజలు చేస్తాడు. కానీ ఎక్కడా కూడా అతనికి సంతానాన్ని అనుగ్రహించబడలేదు. కానీ బాబాతో ఉన్నటువంటి రుణానుబంధం చేత షిరిడీకి మొదటిసారి చేరిన బాబా సపత్నేకర్ ముఖం చూడడు. ఆ తర్వాత తన భార్యకు స్వప్న దర్శనమిచ్చి, నీ ఒడిని నేను నింపుతానమ్మా, ఖాళీ బిందెతో వచ్చావా, నీ ఒడిని నేను నింపుతానంటే ఆవిడ భయపడి స్వప్నంలో ఇంటిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బాబాను దర్శించుకున్నటువంటి సపత్నేకర్ దంపతులకు ఎటువంటి అనుగ్రహం ఇచ్చారో మనందరం చూసాం కదా. శ్రీమతి సపత్నేకరు తన అనుభవాల్లో చెప్తుంది, తన భర్తకు బాబా పట్ల విశ్వాసం కలగడానికి బాబా చేసినటువంటి ఇచ్చినటువంటి అనేక అనుభవాలు దానికి దోహదపడ్డాయని చెప్తారు. మసీదులో బాబాతో పాటు ఒక గొల్ల స్త్రీ కూర్చొని ఉంటుంది. ఆ సమయంలో సపత్నేకరు బాబా రెండు పాదాల మధ్య తలపెట్టి హృదయ విదారకంగా శోకిస్తాడు. అప్పుడు బాబా పక్కన ఉన్నటువంటి ఆ గొల్ల స్త్రీతో అంటాడు, అమ్మా, నేను మంది బిడ్డలను చంపేటువంటి వాణ్ణా? ఏ మంది బిడ్డలను నేను చంపనమ్మా, అందరూ నా బిడ్డలే. ఇప్పుడు ఇతను తన బిడ్డను నేను చంపానని అనుకుంటున్నాడు. వీడి భార్య గర్భంలో చనిపోయినటువంటి ఆ కుమారుణ్ణి నేను మళ్ళీ ప్రవేశపెట్టగలుగుతాను అని అంటాడు. అప్పుడు సపత్నేకర్కు ధైర్యం కలుగుతుంది, బాబా తప్పకుండా తనకు మళ్ళీ సంతానాన్ని అనుగ్రహిస్తారని చెప్పి. ఆ తర్వాత సపత్నేకర్ భార్య బాబా దగ్గర కూర్చుంటే బాబా ఒక మాట అంటారు, అమ్మా నీకెన్ని కావాలో, ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని కావాలో అన్ని తీసుకో అమ్మా, నువ్వు కోరుకున్నవన్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అంటారు. ఆ తర్వాత సపత్నేకర్కు దినకర్ అనేటువంటి కుమారుడు జన్మిస్తాడు. ఆ కుమారుణ్ణి తీసుకుని బాబా పాదాల వద్ద పెట్టి అక్కడే నామకరణం చేస్తారు దినకర్ అని చెప్పి. ఆ తర్వాత సపత్నేకర్ దంపతులకు యనమండుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల పుడుతుంది. బాబా ఏమన్నాడు ఆ తల్లితోటి, అమ్మా నీకు కావాలా, ఎన్ని కావాలి, ఒకటి రెండు మూడు నాలుగు, నీ ఇష్టం, నీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకో అమ్మా అని అన్నాడు. అంటే అక్కడ డబ్బు ప్రస్తావన కాదు, ఏ ప్రస్తావన కాదు, సంఖ్య ప్రస్తావన. అసలు కుమారుడు మరణించాడు, మళ్ళీ సంతానం కలుగుతుందా లేదా అనేటువంటి బాధలో వచ్చినటువంటి సపత్నేకర్ దంపతులకు బాబా తొమ్మిది మంది సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఒకసారి షిర్డీకి వచ్చిన తర్వాత బాబా సపత్నేకర్ను దక్షిణ అడుగుతాడు. దక్షిణ అడిగితే తన వద్ద ఇంకా ప్రయాణానికి సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో రెండు రూపాయలు ఉన్నాయి. భార్యతో చెప్తాడు, బాబా ఇప్పుడు మొదటగా రూపాయి దక్షిణ అడిగితే ఇచ్చేస్తాను, రెండోసారి అడిగితే రెండో రూపాయి కూడా ఇచ్చేస్తాను, ఇక మళ్ళీ అడిగితే నా బంగారు ఉంగరం నీ గాజులు అమ్మడానికి మనం సిద్ధపడాలి, ఎందుకంటే బాబా మనకు ఎంతో ఇచ్చారు, వారు అడిగారంటే ఆ బంగారు ఉంగరాన్ని నీ గాజులను మనం అమ్మాలమ్మా అని చెప్తాడు. అందుకు భార్య కూడా సమ్మతిస్తుంది. బాబా అనుమతి కోసం మసీదుకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత బాబా ఒక రూపాయి దక్షిణ అడుగుతారు.
మరలా ఇంకో రూపాయి దక్షిణ అడుగుతారు. అడిగి అంటాడు, ఇక నిన్ను నేను దక్షిణ అడగనులే, నీకు నీ ఉంగరాన్ని నీ భార్య గాజులను అమ్మేటువంటి పరిస్థితి రాదులే నీకు అని అంటాడు. దాంతో సపత్నేకర్కు బాబా పట్ల మరింత విశ్వాసం పెరిగిపోతుంది. తమ జీవితంలో అనేక సందర్భాల్లో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వచ్చినా సరే, ఉన్న ధనమంతా అయిపోయినా సరే, ఏనాడు కూడా సపత్నేకర్ కుటుంబము బాబా చెప్పినటువంటి ఆ ఉంగరాన్ని, గాజులను అమ్మలేదు. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తికి డబ్బు కట్టాల్సి వస్తే సపత్నేకర్ మిత్రులు సలహా ఇస్తారు, మీ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని అమ్మి వాడికి కట్టేయండి ఎందుకు అని చెప్పి. లేదు, బాబా వీటిని అమ్మనివ్వడు అని చెప్పి సపత్నేకరు వాటిని అమ్మడు. తెల్లవారి ఒక క్లయింట్ వస్తాడు. భూతగాదాకు సంబంధించినటువంటి కేసు ఒకటి సోలాపూర్ కోర్టులో ఫైల్ చేయమని చెప్పి ఐదు వందల రూపాయల ఫీజును ఇచ్చి వెళ్తాడు. అతను ఇచ్చి వెళ్ళిన తర్వాత ఎవరికైతే బాకీ పడ్డాడో అతనికి రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఐదు వందల రూపాయలను సపత్నేకర్ తనకు వచ్చినటువంటి ఫీజుని ఇచ్చేస్తాడు. ఇచ్చి రెండు నెలలు వాయిదా పెడతాడు. రెండు నెలల వాయిదా అయిన తర్వాత మరి డబ్బు ఎలా అనేటువంటిది సపత్నేకరు ఆలోచించలేదు. ఆ కేసు ఫైల్ చేసిన తర్వాత కోర్టు నెల పదిహేను రోజుల్లోనే ఆ కేసు డిస్పర్స్ చేస్తుంది. దాంతో అర్జీదారుడికి న్యాయం జరుగుతుంది. ఆ తర్వాత అతను సపత్నేకర్ వద్దకొచ్చి మరొక రెండు వేల రూపాయలను ఫీజుగా చెల్లిస్తాడు. తర్వాత సపత్నేకర్ తనకు వచ్చిన డబ్బు మిగతా పదిహేను వందల రూపాయలను ఎవరికైతే చెల్లించాలో వారికి చెల్లిస్తాడు. సపత్నేకరు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారట, సాయిబాబా తను నమ్ముకున్నటువంటి భక్తుల యొక్క ఆత్మగౌరవాన్ని, పరువును ఏ రోజు కూడా వినాశనం కానివ్వడు, అవి పోకుండా ఎప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటారని చెప్పి సపత్నేకర్ చెప్తుండేటువంటి వారట. ఎస్, ఈరోజు కూడా మనందరి జీవితాల్లో మన యొక్క ఆత్మాభిమానం మనం కోల్పోకుండా, మనం ఎక్కడా కూడా అగౌరవపడకుండా మనకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా బాబా చేస్తూ ఉంటారు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. బాబా మనకు ఏడు వారాల నగలు ఇవ్వకపోయినా, బాబా మనకు ఎత్తైనటువంటి భవనాలు ఇవ్వకపోయినా ఒకటి మాత్రం ఇస్తారు. ఎప్పుడూ కూడా నీ ఆత్మాభిమానానికి భంగం కలగకుండా రక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడూ నీ గౌరవ మర్యాదలు నిలబెట్టే విధంగానే బాబా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఎందుకనంటే మనందరము కూడా ఆయన బిడ్డలం కదా. మన ఆత్మాభిమానం దెబ్బతింటే ఎవరి ఆత్మాభిమానానికి భంగం? బాబాకే కదా. అందుకని మన ఆత్మాభిమానానికి భంగం కలగకుండా చూస్తాడు, మన గౌరవ మర్యాదలు పోకుండా చూస్తారు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం కదా. మన గౌరవం తగ్గితే, మనకు మర్యాద తగ్గితే ఎవరికి తగ్గుతుంది? ఆయనకు కదా. అందుకని తన బిడ్డల యొక్క ఆత్మాభిమానాన్ని, గౌరవానికి ఏమాత్రం కూడా భంగం కలగకుండా బాబా చూస్తారని చెప్పి సపత్నేకరు బలంగా నమ్మేటువంటి వారు. ఆ రోజు భక్తులందరూ కూడా ఇదే విశ్వాసంతో ఉండేటువంటి వారు. మీరు కాకాసాహెబ్ దీక్షిత్ విషయంలో కూడా తీసుకోండి. కాకాసాహెబ్ దీక్షితు ఒక మార్వాడీకి డబ్బు కట్టాల్సి వస్తే బాబా ఏదో ఒక ఏర్పాటు చేస్తారనేటువంటి కృతనిశ్చయంతో ఉన్నాడు. అదేవిధంగా కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకి పెట్టుబడి కోసం ఒక స్నేహితుడు కుమారుడు వస్తే ఆ కుమారుడు కాకాసాహెబ్ వద్దనే మదుపు చేయడానికి డబ్బు ఇచ్చి వెళ్ళిపోతాడు కదా. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సింది, గమనించాల్సింది ఏంటంటే, మనకు ఏదైనా అవసరానికి బాబా సమకూరిస్తే అది ఉదారంగా సమకూర్చడు. సమకూర్చిన తర్వాత దాన్ని మనం తిరిగి ఇచ్చివేయడానికి కావలసినటువంటి బాధ్యత, ఆ పని మన మీదనే పెడతాడు. సపత్నేకర్కు ఆయాచితంగా రెండు వేల రూపాయలు ఇవ్వలేదు కదా. సపత్నేకర్కు కావలసినటువంటి పనిని, ఉపాధిని చూపెట్టాడు. కోర్టు కేసు వచ్చింది కొత్తగా, కొత్త క్లయింట్ వచ్చాడు, ఫీజు ఇచ్చాడు, కేసు గెలిచాడు, ఫీజు తీసుకున్నాడు, డబ్బు కట్టేశాడు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది బాబా దగ్గర ఏదో రకంగా ఆయాచితంగా అన్నీ వచ్చేయాలనుకుంటాం. కాదు, బాబాను మనం అడగాలి, బాబా ఈ ఆర్థిక సమస్య నుంచి నేను బయటపడ్డానికి, ఉన్నటువంటి ఈ సమస్యల నుంచి బయటపడ్డానికి కావలసినటువంటి ఉపాధిని నాకు చూపెట్టు, ఒళ్ళు వంచి నేను చేస్తాను, కమిట్మెంట్తో నేను ఉంటాను, దాన్ని పూర్తి చేస్తాను అనేటువంటిది బాబా ముందు మనం ఆ ప్రతిపాదన పెట్టాలి. చాలామంది మనం అడిగేస్తాం, బాబా ఎట్లాగైనా సరే వానికి లక్ష రూపాయలు ఇచ్చేసేయాలి, ఏదో రకంగా సమకూర్చు. ఏదో రకంగా బాబా సమకూర్చడు. నీకు ఒక ఉపాధిని చూపెడతాడు, ఒక అవకాశాన్ని అందిస్తాడు. అవకాశాన్ని పట్టుకోవాలి, అవకాశాన్ని పట్టుకొని నువ్వు దాన్ని సాధించుకోవాలి తప్ప బాబా ఆయాచితంగా ఏది ఇవ్వడు. కాకాసాహెబ్ కూడా, కాకాసాహెబ్ దగ్గర అతను మదుపు చేశాడు, ఆ డబ్బు కొంత ఇవ్వాల్సినటువంటి వారికి ఇచ్చాడు, మిగతా డబ్బుతోటి కొంత వేరే దాంట్లో పెట్టుబడి పెట్టాడు, ఆ తర్వాత వచ్చినటువంటి డబ్బును అతనికి ఇచ్చేశాడు. అంతే తప్ప ఇచ్చినటువంటి వ్యక్తి ఉదారంగా ఇచ్చి వెళ్ళిపోలేదు. చాలామంది మనము ఉదారంగా ఏదో మనకు వచ్చేయాలని చెప్పి అనుకుంటాం, రాదు. బాబా అందుకు వ్యతిరేకం, ఉదారంగా ఏదీ రాదు. ఇటువంటి మానసి ఇటువంటి భావనను మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మనకు వచ్చింది తీసుకుంది బాబాయే అనేటువంటి కృతనిశ్చయంతో ఉంటాం. మొదట సపత్నేకరు ఎంత బాధతో వచ్చాడు, అసలు ప్రపంచంలో ఎవ్వడికీ అటువంటి కష్టం లేదు, నేను ఏం పాపం చేశానో, నా కర్మ ఏమిటిలా కాలిపోయింది, కొడుకును పోగొట్టుకున్నానే కొడుకును పోగొట్టుకున్నానే అనేటువంటి దాంతో వచ్చాడు కదా.
సపత్నేకర్కు ఎనిమిది కొడుకులు ఒక కూతురు ఉంటే మొదటివాడు దినకర్, రెండోవాడు భాస్కరుడు. రెండో పిల్లవాడు పది సంవత్సరాల వయసున్నప్పుడు తీవ్రమైనటువంటి జబ్బు చేసి చనిపోతాడు. చనిపోతే మొదట ఏ వేదన అయితే పడ్డాడో మొదటి కొడుకు చనిపోయినప్పుడు ఆ వేదన లేదు సపత్నేకర్లో. బాబా పటం ముందుకు పిల్లలందరినీ తీసుకెళ్లి రెండు చేతుల నుంచి రెండు చేతుల వైపు అటు నలుగురిని ఇటు నలుగురిని పెట్టుకొని వారిని బాబా పటం వైపు నెట్టి, బాబా ఒక్క భాస్కరుణ్ణే కాదు వీళ్ళందరినీ నువ్వు తీసుకెళ్ళినా నీ పాదాలపైన నాకు కుదిరినటువంటి విశ్వాసాన్ని నాలో ఏనాడు కూడా అది సడలించుకోలేను, తీసుకెళ్ళిపోయి వీళ్ళని కూడా. నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు ఒకటి భాస్కరుణ్ణి తీసుకెళ్ళావు నేను బాధపడుతున్నా అని చెప్పి, బాబా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ ఎనమండూరిని కూడా తీసుకెళ్ళిపో, నువ్వు తీసుకెళ్ళావు అనేటువంటి బాధ కానీ నీ పైన అసంతృప్తి కానీ నాకు ఏమీ ఉండదు బాబా అని చెప్పి బాబా ముందు పిల్లల్ని పడేస్తాడు బాబా పటం ముందు. అంటే బాబా దగ్గరికి రాకముందు ఉన్నటువంటి స్థితి ఏమిటి, బాబా వద్దకు వచ్చి అనేక అనుభవాలు పొందిన తర్వాత ఈ ఎనమండుగురు నా కుటుంబము లేకపోతే నా వంశాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళు, వీళ్ళు శాశ్వతం అనుకోవట్లేదు బాబా, నేను మీరు శాశ్వతం అనుకుంటున్నాను బాబా అని చెప్పి వాళ్ళని బాబా వద్దకు బాబా పటం ముందుకు తోసేస్తాడు. ఎలా కలిగింది? సద్గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారికి తమ చుట్టూ ఉన్నటువంటి సంపద, మన వాళ్ళు వీళ్ళందరూ కూడా తృణప్రాయం అనిపిస్తుంది. బాబాయే సర్వస్వం అనేటువంటి కృత నిశ్చయం మనకు కలుగుతుంది. అంటే బాబా సాహచర్యము ఎంత గొప్ప ధైర్యాన్ని, మనోవికాసాన్ని ఇస్తుందో చూసుకోండి. ఈరోజు మనం అందరం కూడా దీన్ని పెంపొందించుకోవాలి. బాబా ఇచ్చావు, తీసుకునే హక్కు నీకుంది అని చెప్పనాలి. చాలామంది అంటూ ఉంటారు, బాబా ఇల్లు ఇచ్చినట్టే ఇచ్చి రెండు నెలలకే దాన్ని అమ్మేశామండి అంటే అక్కడ నీ తప్పిదాలు ఉండవచ్చు, నీకు అర్హత లేకున్నా దాన్ని నువ్వు అడిగి ఉండవచ్చు, అది నీకు భారమై ఉండవచ్చు. అటువంటప్పుడు ఖచ్చితంగా అది మన నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు భక్తులందరూ కూడా ఇటువంటి కృతనిశ్చయంతో ఉండేటువంటి వారు. ఇచ్చిందైనా తీసుకుందైనా అది బాబాయే అని చెప్పి దీక్షితు తన కుమార్తెను అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. కుమార్తె అంటే ప్రాణం. అటువంటి కుమార్తె చనిపోతే ఏ రోజు కూడా దాని గురించి రెండోసారి ప్రస్తావన చేయలేదు ఎవరి దగ్గర కూడా.
చాలామంది మిత్రులు అడుగుతారు, నీకు వత్సలి అంటే అంత ప్రేమ కదా కాకా, ఒక పని చేయరాదు, నీ కూతురు వెళ్ళిపోయింది సరే, వెళ్ళిపోయిన తర్వాత ఆమె జ్ఞాపకార్థం ఏదన్నా ఉండాలి కదా, షిరిడీలో వాడగట్టుకున్నావు కదా, దాన్ని సంస్థానానికి రాసావు కదా, దాని పేరు వత్సలి అని చెప్పి పెట్టకూడదా అని అడుగుతారు. అప్పుడు కాకాసాహెబు ఒక మాట చెప్తారు. ఎంత గొప్ప మాట అంటే, వత్సలి వేరు సాయిబాబా వేరని చెప్పి నేను అనుకోవట్లేదు. వత్సలిని శ్రీ సాయిబాబా తమ ఒడిలో చేర్చుకున్నాడు. అటువంటప్పుడు వత్సలి బాబా ఏ ఏ ఎట్లా వేరు వేరవుతుంది? నిజంగా ఆ మాటకు మరొక ప్రశ్న కానీ, దాన్ని ఏదో మళ్ళీ దానికి పరిప్రశ్న కానీ ఆ మిత్రుడు వేయలేదు. అంటే ఎంత గొప్పగా కాకాసాహెబ్ బాబాను అర్థం చేసుకున్నాడు. నా కూతురు బాబా వేరని చెప్పి నేను ఎలా అనుకుంటాను, నా కూతుర్ని బాబానే కదా తన ఒడిలోకి తీసేసుకున్నాడు, అందుకని నేను వత్సలి బాబా వేరనుకోవట్లేదు, నేను బాబాకిస్తే దీన్ని దారాదత్తం చేస్తే వత్సలికి ఇచ్చేసినట్టే, ఇంకా ప్రత్యేకంగా వత్సలి పేరు గోడపైన ఎందుకు అని చెప్పి ఏనంటారు. దీక్షిత్ గారు ఆ వాడాను సంస్థానానికి సమర్పించిన తర్వాత కూడా ఆ పేరు తీసేయమని చెప్పి అడుగుతారు. కానీ కాకాసాహెబ్ చేసినటువంటి సేవలకు గుర్తుగా ఆ వాడాకు కాకాసాహెబ్ దీక్షిత్ వాడా అనేటువంటి పేరు ఉండాలని చెప్పి సంస్థానం వాళ్ళు దాన్ని అలా ఉంచేశారు. అంటే ఎంత గొప్ప పరిణితో మీరు చూడండి. నానాసాహెబ్ కూడా అల్లుడు చనిపోయినప్పుడు కొంత భార్య ఇతరులు ఏదో నానాయాగి చేస్తే బాబాను వచ్చి అడిగాడు. కానీ ఏ రోజు కూడా బాబాను ఆశ్రయించడం వల్ల నా కూతురు చాలా చిన్న వయసులో వైధవ్యానికి గురైందని కానీ, లేకపోతే తన కుటుంబంలో ఇంత విషాదం జరిగిందని కానీ ఎప్పుడూ కూడా నానాసాహెబ్ ఆ ఆలోచనతో ఉండేటువంటి వారు కాదు. బాబా వద్దకు చేరినటువంటి భక్త శ్రేష్ఠులందరూ కూడా బాబా మాకు ఏది ఇచ్చినా అది ప్రసాదమే, వారు ఏది తీసుకున్నా మా నుంచి వారు స్వీకరించినటువంటిదే, బాబా స్వీకరించిందే గొప్ప, బాబా అనుగ్రహించింది మహాప్రసాదం అని చెప్పి భావించేటువంటి వారు. అటువంటి మానసిక స్థితి ఉండేది. బాబా సాహచర్యంలో మనము మానసికంగా దృఢంగా ఉండాలి. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు అటువంటి దృఢమైనటువంటి పట్టుదలే ఉంటుంది. కొంతమందికి బాబా వద్దకు రాకపోయినా సరే బాబా దృష్టిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే మనోధైర్యము, అదే నిక్కచ్చిత ఉంటుందన్నమాట. బాబా వద్దకు రాకంటే ముందు దాస్గన్ మహారాజుకు కూడా అంతే నిక్కచ్చిగా ఉండేటువంటి వారు. వారు చేయదలుచుకున్న చేసేటువంటి వారు, నిజాయితీగా ఉండేటువంటి వారు, వారి లక్ష్య సాధన కోసము వారు పట్టు వదలకుండా ముందుకు సాగేటువంటి వారు.
చాలా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో నా జీవితాన్ని నేను చూసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఏంటంటే, నేను మొదటిగా కెరియర్లో నేను చేరినప్పుడు దాదాపు అరవై అరవై సంవత్సరాలు ఉంటుంది. ఒక న్యూస్ ఎడిటర్, చాలా సీనియర్ న్యూస్ ఎడిటర్, ఇప్పుడు చనిపోయారు. నేను మొదటి రోజు వార్త రాసుకొని వారి టేబుల్ మీద పెడితే, పదాల కూర్పు సరిగ్గా లేదు, నువ్వు పనికిరావు అని అన్నాడు. అన్న తర్వాత ఆ రోజు రాత్రంతా కూడా ఒక నెల రోజులకు సంబంధించినటువంటి వార్తాపత్రికలన్నీ చదివాను. తెల్లవారు ఒక నాకు అసైన్మెంట్ వేయలేదు, వార్త సరిగ్గా నేను రాయనని చెప్పి. మూడో రోజు బ్రతిమలాడి ఒక అసైన్మెంట్ వేయించుకున్నాను. రాసి వారి టేబుల్ ముందు పెట్టాను. ఏమీ మాట్లాడలేదు. వారి కళ్ళద్దాల నుంచి ఇలా చూశారు. చూసిన తర్వాత ఆ రోజు నుంచి మంచి మంచి అసైన్మెంట్స్ నాకు వేసేటువంటి వారు. ఆ తర్వాత డెస్క్ మారిన తర్వాత మా ఎండి గారు ఆ రోజుల్లో అడిగేవారు. ఎందుకంటే వారు వారి పక్కన కూర్చోబెట్టుకొని న్యూస్ ఎడిటరు నాతోటి హెడ్లైన్స్ రాయించేవారు. ఒకరోజు మా ఎండి గారు అడిగారట, ఈరోజు అనిల్ రాలేదా అని. ఎందుకనంటే ఆ స్టైలు ఒక ప్రత్యేకమైనటువంటి శైలిని అక్కడ ఏర్పరచుకున్నాను. ఇట్లా ప్రతి ఎక్కడ స్ట్రీమ్ ఏ స్ట్రీమ్లో పనిచేసినా చాలా నిర్మోమాటంగా ఉండేటువంటి వాడిని. ఎందుకంటే పని వచ్చినటువంటి వాడు ఎప్పుడూ కూడా నిర్మోహమాటంగా ఉంటాడు. అందుకని ప్రతి సందర్భంలో అలానే ఉండేవాడిని. ఒక పెద్ద ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన సలహా ఇచ్చాడు, కాస్త తగ్గి ఉండాలని. ఒకవేళ అనుకోకుండా మేనేజ్మెంట్కి కోపం వచ్చినా మనకు కోపం వచ్చినా జీవితం మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంది అన్నారు. అప్పుడు నేను ఒక మాట చెప్పాను, సార్ జీవితం రోడ్డు మీదకి వస్తే మళ్ళీ మొదటి నుంచి నా జీవితాన్ని ప్రారంభిస్తాను సార్ అని చెప్పాను. ఆ మాట ప్రతి సందర్భంలో ప్రతి ఆర్గనైజేషన్లో చెప్పేటువంటి వాడిని. అయితే ఈ తొమ్మిదేళ్ల నుంచి ఆ మాట చెప్పడం మానేశా. ఎందుకంటే బాబా దగ్గరికి వచ్చిన తర్వాత ఇక పడిపోవడం అనో మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతానో ఇవి ఉండవు బాబా దగ్గర. అది తొమ్మిది సంవత్సరాల్లో నేను అనుభవించాను కాబట్టి. అందుకనే అది మళ్ళొక్కసారి గుర్తు చేయడానికి బాబా ఒకసారి గిల్లాడు. మొన్న వరాల sai వార్షికోత్సవం అయిపోయింది, హాయిగా ఇంకా మనకు ఒక ఎపిసోడ్ చెప్పుకొని మిగతా కార్యక్రమం వేరే వ్యవహారాల్లోకి వెళ్ళాలి, లేకపోతే కాస్త విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాను. సరిగ్గా వార్షికోత్సవం రోజు రాత్రి sai టీవీకి గుండెకాయ లాంటి ఒక హార్డ్ డిస్క్ క్రాష్ అయిపోయింది. దాంట్లో మీరు వినేటువంటి అద్భుతమైనటువంటి పాటలన్నీ దాంట్లో ఉన్నాయి. తర్వాత అనేక కార్యక్రమాలు దాంట్లో ఉన్నాయి. అది క్రాష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దాన్ని రికవరీకి ఇస్తే రికవరీ సాధ్యం కాదని చెప్పారు. ఆ రోజు రాత్రి నిద్రపట్టలే. అప్పుడు గుర్తొచ్చింది మళ్ళీ, ఎప్పుడూ విర్రవీగేవాడిని కదా వేరే ఆర్గనైజేషన్స్లో పనిచేసినప్పుడు, మొదటి నుంచి మళ్ళీ ప్రారంభిస్తాను, మొదటి నుంచి మళ్ళీ మొదలు పెడతానని చెప్పి baba మళ్ళీ తొమ్మిది తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ మాట గుర్తు చేశాడు. ఇది మన తప్పిదము, ఎందుకంటే దానికి కావాల్సినటువంటి ఆల్టర్నేట్ ఏర్పాటు చేసుకోకపోవడం. చాలా రోజుల నుంచి టెక్నికల్ ఇన్ఛార్జ్ చెప్తా ఉన్నాడు, సార్ సర్వర్ పెట్టుకోండి, ఎప్పటికైనా వీటిని నమ్మలేము అని చెప్పి. కాకపోతే ఏంటంటే రెండున్నర లక్షలు మూడు లక్షలు ఒకటేసారి మనం ఇక్కడ పెట్టడానికి నెలవారీ మనకున్నటువంటి దాంట్లో అస్సలు సాధ్యమయ్యేటువంటి పని కాదు. నేనే దబాయిస్తూ దబాయిస్తూ వాళ్ళని ఏం కాదులే ఇటుపోతే ఇంకోటి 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 ఏదో చెప్పుకుంటూ దబాయిస్తూ నడిపించుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు పర్మనెంట్గా ఖచ్చితంగా ఒక సర్వర్ ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టి మనం కొనాలి. అది baba ఎట్లా ఏర్పాటు చేస్తారు, ఎవరితోటి ఏర్పాటు చేయిస్తారు అనేది కూడా ఆయనకే వదిలేసా. ఎందుకంటే మనం ప్రయత్నం చేస్తే దూరం పోతూ ఉంటుంది. ఇది ఆయన వ్యవస్థ కాబట్టి ఆయన్నే నడిపించుకోవాలని చెప్పి. ఎందుకంటే చాలామంది ఈ హార్డ్ డిస్క్ క్రాష్ అయిన తర్వాత చాలా పాటలు రాకపోతే చాలామంది ఫోన్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అన్నీ మొదటి నుంచి మళ్ళీ ట్రాక్స్ తీసుకొని మళ్ళీ అన్నీ వీడియోస్ చేయాలి, songs, ఈవెన్ హారతుల టైటిల్స్ కూడా లేకుండా పోయాయి. అట్లా baba మళ్ళీ మొదటి నుంచి చేయిస్తున్నారు. కానీ హార్డ్ డిస్క్ క్రాష్ అయినా అది రికవరీ కాదు అన్నా సరే నేను కించింతు కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. baba ఇంకా ఎక్కువ సమయాన్ని ఆయన నా నుండి కోరుతున్నారు, ఇంకా ఎక్కువ సమయం దీనికి పెట్టాలి అని చెప్పి baba సూచిస్తున్నాడు. మరి ఇతరత్ర వ్యాపకాలు ఏమవుతాయి, ఇతరత్ర ఉపాధికి సంబంధించింది ఏమవుతాయి అని చెప్పి ఏ రోజు నేను ఆలోచించలేదు. ఎందుకంటే నాకు ఒక ప్రణాళిక ఉండే. వార్షిక సరాల sai వార్షికోత్సవం తర్వాత కొన్ని చాలా పెండింగ్ వ్యవహారాలు చాలా ఉన్నాయి, సెటరైట్ చేయాల్సినవి కుటుంబ పరంగా లేకపోతే ఇతరత్ర బయట లౌకిక పరంగా, ఇవన్నీ దాంట్లో కనీసం ఒక పదిహేను నెలల రోజులు దానికి సమయం పడుతుంది, కొంత సమయం చిక్కుతుంది అనుకున్నా. కానీ baba మాత్రము ఎక్కడికి పోను పోనివ్వను నిన్ను, ఇంకా సమయాన్ని ఇక్కడే పెట్టాలని చెప్పి baba సూచించారు. అయినా సరే ఏమాత్రం అధైర్యపడలేదు, ఏమాత్రం కూడా తొనికి పాటు కానీ ఏ క్షణాన కానీ దాని గురించి బాధపడలేదు. అంటే సద్గురు సాహచర్యం ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే మనము కుంగిపోవాల్సినటువంటి అవసరం లేదు, తొనకాల్సినటువంటి అవసరం లేదు. మనము నిటారుగా నిలబడితే ముందుకెళ్ళేటువంటి శక్తిని సద్గురువు ఖచ్చితంగా ఇస్తాడు. దీన్ని మనం ప్రతి ఒక్కరం కూడా విశ్వసించాలి. ఖచ్చితంగా మనం baba దగ్గరికి వచ్చిన తర్వాత మన మనస్తత్వంలో మార్పు రావాలి. ముఖ్యంగా మనోధైర్యం మనకు పెరగాలి. ఎస్, తలకిందులైనా ఏది జరిగినా మనం నిలబడతాం మళ్ళీ. ఏముంది, ఈరోజు పోయినటువంటి దాన్ని baba కృప ఉంటే రేపే సంపాదించుకోవచ్చు. పోయినటువంటి దాని గురించి ఏ రోజు కూడా మనం బాధపడకూడదు.
ఖచ్చితంగా baba మన నుంచి ఒకటి ఒక వస్తువును దూరం చేసినా, ఒకదాన్ని దేన్నైనా దూరం చేసినా ఖచ్చితంగా అందుకు మెరుగైనటువంటి దాన్ని మళ్ళీ మనకిస్తాడు. మునుపటి కంటే బెటర్ అయినటువంటి దాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఇది మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా baba మార్గంలో సడలన్నటువంటి ధైర్యంతో, baba పైన విశ్వాసంతో ఏది జరిగినా అది అది మన హితం కోసమే, మన శ్రేయస్సు కోసమే జరిగిందనేటువంటి కృతనిశ్చయంతో, ఆ విశ్వాసంతో ఉంటామో ఖచ్చితంగా మనం మనల్ని baba అక్కడి నుంచి గట్టెక్కిచ్చేస్తాడు. అటువంటి కృతనిశ్చయం లేకుండా నువ్వు కృంగిపోతూ ఉంటే మాత్రం ఊబిలోకి పోతూ ఉంటావు. baba పాపం పట్టి లేపడానికి ప్రయత్నం చేస్తాడు, నువ్వేమో నిర్వేదం అనేటువంటి ఊబిలోకి రోజు రోజుకు రోజు రోజుకు నువ్వు నిరుత్సాహపడుతూ ఉంటే, నీరుగారిపోతూ ఉంటే baba ఎంత లాగినా మనం ఏం పైకి వస్తాం? మనం ముందుగా నీరుగారకుండా ఎటువంటి భయం లేకుండా మనం ఉండగలుగుతామో అప్పుడు వెంటనే baba ఇలా తీసి అలా గట్టెక్కిచ్చేస్తాడు. ఎందుకంటే కూరుకుపోయినటువంటి దాన్ని తీయడానికి జేసీబీ రావాలి, మామూలుగా గుంతలో పడ్డటువంటి వాడిని లాగడానికి తాడు చాలు. ఈ సూత్రాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోండి. మనము baba వెంటనే లాగి బయటేయడానికి కావలసినటువంటి మనోధైర్యాన్ని, నిశ్చలతను మనం సంపాదించుకుంటే ఈజీగా సమస్యల నుంచి బయటపడతాం. లేదు నాకే ఇంత పెద్ద కష్టం వచ్చిందని చెప్పి రోజు రోజుకు రోజు రోజుకు ఊబిలోకి కుంగిపోతూ ఉంటే చాలా సమయం పడుతుంది. జేసీబీ రావాలి, జేసీబీ వచ్చి నిన్ను పట్టుకోవాలి, పైకి తీయాలి, ఎంత టైం పడుతుంది. కానీ తాడేస్తే వచ్చేలాగా నువ్వు ఉన్నావనుకో, వెంబడే baba పైకి లాగేస్తాడు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.